అందరికీ హాయ్ ఫ్రెండ్స్. టమాటో egg curry కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: టమాటోలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టూ ఎగ్స్ తీసుకుందాం. టమాటోలు కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని, స్టవ్ వెలిగించాక కళాయి పెట్టుకొని, కళాయి వేడయ్యాక తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకొని ఒకసారి గరిటెతో కలుపుకుందాం. అవి వేగాక కొంచెం పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కొంచెం ఆయిల్లో వేగనివ్వాలి. వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు దాంట్లో వేయాలి. దాంట్లో వేసాక కలుపుకున్నాం. కలిపాక టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. వేసాక మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే టమాటోలు త్వరగా ఉడికిపోతాయి. మూత పెడదాం. ఇప్పుడు మగ్గాయ, ఒకసారి మూత తీసి చూద్దాం. మామూలుగా మగ్గిపోయాయి. మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెడదాం. మళ్ళీ మూత తీసి కలుపుదాం. కలిపాక దాంట్లో టూ స్పూన్స్ కారం వేసుకోవాలి.
టమాటా ముక్కలు మామూలుగా ఉడుకుతున్నప్పుడు టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. కలిపాక మళ్ళీ ఒకసారి మూత పెడదాం. మళ్ళీ మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుదాం. చూడండి, పూర్తిగా ఉడికిపోయింది టమాటాలు. తర్వాత ఎగ్స్ దాంట్లో కొడదాం, కొట్టి వేసుకోవాలి. మూత పెడదాం. కలపకు ఎగ్స్ కొట్టిన తర్వాత మనము కలపకూడదు, మూత పెట్టుకోవాలి. చూడండి, మూత పెట్టాం కదా, మూత తీసి చూస్తే చూడండి ఎగ్స్ మనకి హాఫ్ బాయిల్ అయ్యి ఉంది, రెడీ అయ్యి ఉంది. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం, మామూలుగా కలుపుదాం. కలిపేసి మళ్ళీ ఒకసారి మూత పెడదాం. మళ్ళీ ఒకసారి మూత తీసి కలుపుదాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. టమాటా మనకు కావాల్సిన టమాటా egg curry రెడీ.